నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే నమస్తే పద్మిని అకా భాద్రపద బహుళ పక్ష చవితి వచ్చేస్తోంది సంకష్ట హర చతుర్థిగా జరుపుకుంటాం ఆ రోజున అయితే విఘ్నరాజ సంకష్టహర చతుర్థిగా వస్తున్నటువంటి ఈ చవితిని ఎలా స్వామి అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వచ్చు ఎలా ఆయనని పూజించుకోవచ్చు భాద్రపద మాసం అంటే ఇంకా చాలా ఇష్టం నాకు ఎందుకో చెప్పనా ఫస్ట్ చవితి శుక్లపక్ష చవితికి నాడు మనం చక్కగా వినాయక స్వామి వ్రతం చేసుకుంటాం మళ్ళీ చవితికి కూడా మళ్ళీ స్వామి సంకట చతుర్థి చేసుకుంటాం ఏ మాసంలోనూ అవకాశం రాదు మామూలుగా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు చవితి తీది వినాయకుడికి అని చెప్పి కానీ ఇది కంపల్సరీగా చేస్తాం అందరం కూడా చక్కగా తొమ్మిది రోజులు స్వామి దగ్గర అంతా గడిపి మళ్ళీ రెడీ అయిపోతాం ఇంకా మూడు నాలుగు రోజుల్లో అనిపిస్తుంది అనమాట కాబట్టి ఆ ఎటువంటి పరిస్థితుల్లోనూ పూర్తి చేసుకోండి ఎవరికైనా శ్రావణ మాసం కుదరలేదు కొంతమందికి ఏటి సూతకం ఉండి లేకపోతే పీరియడ్స్ తో ప్రాబ్లం ఉండి స్టార్ట్ చేయలేదు అనుకుంటే గనక ఇప్పుడు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అయితే ఇప్పుడు వచ్చే ఈ సంకటర చతుర్థి విఘ్నరాజ సంకటర చతుర్థిగా నామం చేశారు అంటే ఎలాంటి విఘ్నాలైనా కూడా తొలగిపోతాయి అలాగే మీరు చాలా బాధగా ఉంది ఆ బాధ ఎవరు తీర్చలేని ఆర్చలేని అలాంటప్పుడు ఈ పూజ కనుక చేసుకుంటే అలాంటి బాధ కూడా తొలగిపోతుంది ఎటువంటి బాధ అయినా కూడా తొలగిపోతుంది అని చెప్పి చెప్పారనమాట మనకి ఏది చెప్పినా పూజ గురించి మీరు ఏకాదశి వ్రతం గురించి చెప్పినా ఈ సంకట చతుర్థి వ్రతాల గురించి చెప్పినా కృష్ణుడి గురించి తప్పకుండా చెప్తారు ఎవరు అన్నట్టు ఇది లేదు ఎక్కడా లేదు కృష్ణుడు నీలాప నిందిని మోయలేదు ఆయన చూడలేదు చంద్రుణ్ణి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు కాదేది కవిత అనర్హం అని ఒక సామెత వింటూ ఉంటాం అవును కారెవరూ తిట్టడానికి అనర్హం అన్న చందాన రై కొంతమంది అద్భుతమైనటువంటి వ్యక్తులు కనపడ ఆశ్చర్యం అనిపించింది నాకు ఆశ్చర్యమా పూర్వజన్మ సుకృతికి వికృతి పదం ఏమిటి అది నిజమే నుంచి చేసుకుంటున్నాం అక్క ఇక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మే సంఘటన చతుర్థి గురించి కూడా యుధిష్ఠురుడికి చెప్తాడు అనమాట ఆయనకు కూడా అంటే అరే మీ మొహాల మండ మీరు చేసుకోండి నాకే తప్పలేదు మీరంతా అని చెప్పకనే చెప్పటం కదా చెప్పకనే చెప్పడం ఇంకోటి పరమాత్మలకు ఏదైనా కష్టం వస్తే గనక అది మళ్ళీ ఆ మంచి జరగడానికి అంటే ఏదైనా వస్తేనే కదా ఉపద్రవం వస్తేనే కదా చేయడానికి అని చెప్పి అలా రావడం అనేది అది వాళ్ళ లీలగానే భావించాలి మనం అంతేగాని వాళ్ళ స్టేటర్ని ఏదో పాడు చేసేస్తున్నాము ఇది కరెక్ట్ కాదు అని చెప్పి అసలు కథనే మార్చేయడం అనేది చాలా పొరపాటు లేదు మళ్ళీ దాన్ని తిట్టడం ఒకటి కాబట్టి తప్పకుండా కొన్నాళ్ళు పోతే అసలు ఆ చంపడమే చంపడం చంపడం ఏంటి అది పొరపాటు తప్పు రాశారని చెప్పిన నా ఆశ్చర్యపో ఆశ్చర్యపోదు అర్జునుడికి డ్రైవరా ఏమనుకున్నాను అని పరమాత్మ ప్రత్యక్షం అవ్వాలంటే అలా ఆయన చూడొచ్చు అదే రైట్ కాబట్టి ఎప్పుడు కూడా కష్టము అన్నప్పుడు భగవంతుడే చెప్పింది ఏదైతే ఉంటుందో ఇది చెయ్యండి అని చెప్పి చెప్పింది ఉంటుందో అది తప్పకుండా ఆ పూజ ఫలిస్తుంది అని మనం గుర్తు పెట్టుకోవాలి మరి కృష్ణుడు ఏం చెప్పాడక్క యుధిష్ఠుడికి చెప్పాడు చెప్పాడట ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సంకట చతుర్థి ఇప్పుడు వచ్చే భాద్రపద మాసంలో వచ్చే సంకట చతుర్థి చెయ్యండి కష్టం అనేది తొలగిపోతుంది అని చెప్పి చెప్తారు ఇక యుధిష్ఠురుడి కంటే మామూలు కష్టాలా కావు ఆస్తుంది అన్ని ఉన్నాయి హోదా ఉంది అన్ని ఉన్నాయి కొన్ని రాజుగారి పుత్రుడే అయినా కూడా ఆయన అనుభవించాల్సి వచ్చింది పైగా గంధర్వుడు కదా గంధర్వాంశతో పుట్టినవాడు మరి అయినా కూడా భరించాల్సి వచ్చింది ఆయనకే తప్పదన్నప్పుడు మనం ఎంత మానవ మాత్రలు అనడమో అలాగే ఆయన పూజ చేసిన తర్వాత ఎలా అయితే ఆయన మళ్ళీ రాజ్యాన్ని పరిపాలించాడో అలాగే మనకు కూడా మంచి జరుగుతుంది అనే నమ్మకంతో మనం చేసుకోవాలన్నమాట అయితే ఇక్కడ ఏం చెప్పారు అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ చాలా మంది ఏం చేస్తారంటే రాత్రి వరకు ఉపవాసం ఉన్నాం కదా అని చెప్పి అన్నం తినేస్తారన్నమాట కానీ సంకటర చతుర్థి నాడు అసలు అన్నం తినకుండా కేవలం కొంచెం అంటే మీరు సాబుదాన కిర్చడి అని చేసుకుంటారు అలాంటి అటుకుల పులిహారం మనకి ప్రాశస్తం అయితే గనక ఆ సాబుదాను చేస్తారు మనమైతే అటుకుల పులిహార కూడా తినచ్చు తప్పేమీ లేదు అలా విఘ్నేశ్వరుడికి ఆటుకులు ఏవో నైవేద్యం పెట్టుకుని మనం చేసుకునేవి అవే చక్కగా ఆ చేసుకుంటే సాయంత్రమే అదే పూజ అయిన తర్వాత తినాలి పూజ అయిన తర్వాత మీకు చంద్రోదయం ఎప్పుడు ఉంటుందో ఆ రోజు చెక్ చేసుకోండి చక్కగా ఉంది కాబట్టి మొన్నైతే నైన్ టెన్ తర్వాత ఉంది తొమ్మిది గంటల పది నిమిషాల తర్వాత ఉంది ఇప్పుడు కూడా అంతే సుమారు ఎనిమిది నలభై ఐదు లేదు చంద్రోదయం ఎప్పుడు మూన్ రైస్ అని కొట్టండి చంద్రోదయం స్పెల్లింగ్ అడుగుతారు మళ్ళీ మూన్ రైజ్ అని కొట్టండి తప్పకుండా కాబట్టి అలా మీకు ఆ టైం ఉంటుంది ఆ టైం తర్వాత పైకి వెళ్ళి ఒకసారి చంద్రుడు కనిపించినా కనిపించకపోయినా ఆయన ఉన్నాడు కదా తప్పకుండా దండం పెట్టుకొని ఆ ఈ బాధలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పి దండం పెట్టుకోండి మీకు మానసిక సమస్యలు ఏమన్నా ఉన్నాయి అని అంటే చంద్రుడు హరింపజేస్తాడు మీకు ఏదైనా అఫీషియల్ గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే సూర్యుడు చూసుకుంటాడు ఆఫీస్ లో చాలా ఇబ్బందిగా ఉంది ఆఫీస్ కి సంబంధించినవి మరి అఫీషియల్ గా మీకు ఏమైనా బాధలు ఉన్నాయి బాబాయ్ ఎట్లరా బాబు ఎట్లా భరించాలి వీడిని మనం తప్పదు వాళ్ళతో అమేకమై పని చేసుకుంటూ ఉండాలి ఓ రోజు వెళ్లకుండా ఉండలేము అవునా కదా మాట్లాడకుండా ఉండలేము మీటింగ్ అటెండ్ అవ్వకుండా ఉండలేము ఫోన్ పెట్టేసి ఏం చెప్తాడేమో సగం అర్థం కాదా తప్ప ఏం చేయలేం కదా అలాంటివన్నీ సూర్యుడిని గనక మీరు అర్ఘ్యం ఇస్తే చాలు అర్ఘ్యం ఇచ్చి రెండు చేతులు దండం పెడితే ఆ ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోతాయి ఇక ఇంటికి తలుపు తెగించిన వెంటనే పిల్లల ఫీజు కట్టాలి రేపు పొద్దున్నే ఏం చెప్పాలి ఆటోవాడికి కట్టాలి ఇవన్నీ మనకి ఉంటూనే ఉంటాయి పద్మిని రాసుకుంటే కనుక ఎన్నో ఉంటాయి ఫస్ట్సారికి వస్తుందంటే భయం వేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటాయి కదా మానసికంగా ఇంకొన్ని బాధలు ఉంటాయి కనీసం తల్లిదండ్రులతో కూడా షేర్ చేసుకోలేం అయ్యే వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళకి చెప్తే ఎట్లా వాళ్ళు బాధపడతారు కదా అని అనిపిస్తుంది అలాంటివన్నీ కూడా తప్పకుండా చంద్రుడికి చెప్పుకొని సమస్య తీర్చునైనా మానసికంగా కాస్త ప్రశాంతత ఇవ్వు మాకు అని చెప్పి పెట్టుకోండి అవన్నీ కూడా తీరిపోతాయి అనమాట బ్యూటిఫుల్ అలాగే స్విచ్ వర్డ్ ని చెప్పడం ఎలాగో పరిపాటి మీరు చెప్తూ ఉంటారు సో ఎట్లా ఏ స్విచ్ తో స్వామివారిని మరివి చేసుకోలేము ఆ ఉపవాసం ఉండలే రకరకాల పర్స్పెక్టివ్స్ ఉంటాయి కదా పూజ చేసినా చేయకపో చేసే ప్రయత్నమే చేయండి చేస్తేనే మంచిది కాని పక్షంలో స్విచ్ వర్డ్ రూపంలో కూడా చెప్పండి తప్పకుండా చెప్తాను బిగిన్ నవ్ నౌ చాలా బాగా పనిచేస్తుంది పద్మిని ఎలాంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తుంది చాలా తొందరగా ఆ క్విక్ రెస్పాన్స్ అనమాట అందుకే స్వామికి క్షిప్ర గణపతి అని కూడా పేరు అనా కదా ట్వంటీ ఎయిట్ టైమ్స్ మామూలుగా ఎవరు చదివినా చదవమని చెప్తాను అయితే ఇది కూడా వేదిక స్విచ్ వాడికిన కింద తీసుకొని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదివితే చాలా మంచిది చాలా నామస్మరణ అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం అందుకే మీరు చూస్తే గనక విఘ్నేశ్వరుడికి ఎన్నో నూట ఎనిమిది అష్టోత్తరాలు ఉన్నాయి మీకు నేను ఒకసారి ఎప్పుడన్నా కుదిరితే గనక చెప్తాను అంటే మనం ఏదైతే గడ్డితో మనం స్వామి వారికి గరికతో పూజ చేస్తూ ఉంటాం కదా ఒక్కొక్క గరిక వేసేటప్పుడు ఒక్కొక్క నామం దాతోనే స్టార్ట్ అవుతుంది దకార గణపతి దుర్వాయుగ్మ గణపతి స్తోత్రం అని ఉంటుంది అష్టోత్తరం అని ఉంటుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దుర్వాయుగ్మ గణపతి అష్టోత్తరం ఇన్ తెలుగు అని చెప్పి కొట్టండి మొత్తం దాతోనే స్టార్ట్ అవుతుంది దూర్వా గణపతి కూడా చాలా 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 హిమాన్వితమైనటువంటి అప్పుడు మకార గ కూడా వస్తాయా అలానా కాదు కాదు దుర్వాయుగ్మము అని అంటే దూతోనే స్టార్ట్ అవుతుంది ఇంకా వేరే అక్షరాలతో కూడా ఉంటాయి చాలా ఉంటాయి అంటే ప్రతి నామము ఎనిమిది నామాలు దాంతోనే స్టార్ట్ అవుతుంటారు చాలా పవర్ఫుల్ ఉంటుంది ఒక్కసారి ఎప్పుడో నేను చాలా రోజుల క్రితం చాలా ఏళ్ల క్రితం చేశాను నేను మళ్ళీ మీకు కావాలంటే నేను చూస్తాను బుక్స్ అంతా వెరిఫై చేసి చెప్తాను తప్ప చాలా అద్భుతంగా వివరించారా మరి గణేష్ మ్యాజిక్ బిగిన్ నౌ గణేష గణేష మ్యాజిక్ బిగిందా గణేశ మ్యాజిక్ అందరూ బయటపడాలి విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో అని మనం స్పూర్తిగా కోరుకుంటూ చాలా చాలా కృతజ్ఞత నమస్తే నమస్తే